రేయ్, ఒక ఆడదాని గురించి ఇలా చెప్పడానికి మీకు సిగ్గులేదా? ఆయన దాని పని చెప్పకుండా నాకు చెప్తున్నాడేంట్రా? ఆయన ఆ పొలాల్ని, ఆ ఊరిని, ఆ ఊరిలో మనుషుల్ని అందరినీ కూడా మనం కొనేసాము. ఇక ఆ లక్ష్మి ఏం చేస్తుంది? రిజిస్ట్రేషన్స్ ఒక్కటే మిగిలి ఉన్నాయి అని నరసింహం అంటుంటే, అన్నా ఇంకా రిజిస్ట్రేషన్ అయితే పూర్తి కాలేదు కదన్నా, అదొక్కటే చాలా కదన్నా లక్ష్మి ఏమైనా చేయటానికి అని అతను చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకొక అతనికి ఫోన్ వస్తూ ఉంటుంది. అవునా అంటూ ఫోన్ పెట్టేసి, అన్నా మనం కొన్న పొలాల్లో ఉన్న ధాన్యాన్నంతా కూడా లక్ష్మి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తుందంట, మనం కదన్నా వాటిని తెచ్చుకోవాల్సింది అని అనడంతో, మనం కొన్న పొలాల్లోని ధాన్యాన్ని ఆ లక్ష్మి ఊరి వాళ్ళకి ఇచ్చి ఎలా పంపిస్తుంది, పద పదంట్రా వెళ్దామని నరసింహం అంటాడు. లక్ష్మి మిత్ర పిల్లలు ఒక చెట్టు కింద నిలబడి ఉంటే ఊరి జనాలందరూ పోగై ఉంటారు. మీరు పుట్టిన ఊరు, పొలాలు, ఇంటిని వదిలేసుకుని మీరు ఎలా ఊరు వదిలి వెళ్ళిపోతున్నారు అని లక్ష్మి నిలదీస్తూ ఉంటే, వాళ్ళకి భయపడిపోయి ప్రాణాలు పోగొట్టుకోవటం ఇష్టం లేక వాళ్ళకి అప్పచెప్పి పోవాల్సి వస్తుందమ్మా, మేమేమీ ఇష్టంతో పోవటం లేదు అని అక్కడున్న జనాలందరూ చెప్తూ ఉంటారు. చూడండి, మనం న్యాయ పోరాటం చేద్దాము, మీ తరపున నేను పోరాటం చేస్తాను, మీ ఇల్లు, మీ పొలం మీ ఇష్ట ప్రకారం ఇక్కడ ఉండొచ్చు, వాళ్ళెవరు ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి, కాబట్టి మీ తరపున నేను పోరాటం చేస్తాను, మీరు నాకు సహకరించండి అని లక్ష్మి చెప్తుంది. కానీ ప్రాణభయంతో వీళ్ళు ఉన్నారమ్మా, మరి చాలా కష్టం కదా అని ఒకతను చెప్తూ ఉంటాడు. నేనున్నాను కదా అని మిత్ర లక్ష్మి ఇద్దరు ధైర్యం చెప్తూ ఉంటారు. అప్పుడే లాయర్ అక్కడికి వచ్చేసి, ఏంటి మిత్ర గారు మళ్ళీ నన్ను రమ్మని కబురు పెట్టారు అని అనడంతో, చూడండి ఇక్కడ ఉన్న ఊరినే మాయం చేసేసి ఫ్యాక్టరీ కట్టాలని ప్రయత్నిస్తున్నారు, కాబట్టి ఈ ఊరి జనాలందరి తరపున మనం ఒక పిటిషన్ వేయాలి, ఈ ఊరు పొలాలు ఇండ్లు వీళ్ళకి వచ్చేలా చేయాలి అని మిత్ర చెప్పడంతో, రిజిస్ట్రేషన్ కాకపోతే మనం పిటిషన్ వేయటానికి వీలుంటుంది అని లాయర్ చెప్తాడు. ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు లాయర్ గారు, అందుకే మిమ్మల్ని పిలిపించాం అని లక్ష్మి చెప్తుంది. అయితే వీళ్ళందరి చేత సంతకాలు చేయించి నాకు పిటిషన్ రెడీ చేయండి, నేను అది గవర్నమెంట్కి పంపిస్తాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఊరందరి జనాల చేత సంతకాలు పెట్టిస్తూ ఆ ఫామ్ని లాయర్ చేతికి ఇస్తుంది. నేను ఎప్పుడైతే దీనిని స్కాన్ చేసి గవర్నమెంట్కి పంపిస్తాను, ఖచ్చితంగా న్యాయం జరిగేలా చేస్తాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. వెళ్ళండి, మీ ధాన్యం అంతా మీరు తీసుకువెళ్ళండి, మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ధాన్యం తీసుకువెళ్ళటానికి జనాలందరూ కూడా పొలాల్లోకి వెళ్తూ ఉంటారు. లక్ష్మి, ఈ ఊరి కోసం నువ్వు ఇంత చేస్తున్నావు, మీ ఊరి కోసం కూడా చాలా చేశావని విన్నాను, కానీ చేసింది ఎప్పుడూ కూడా నువ్వు చెప్పుకోవా లక్ష్మి అని మిత్ర అడగడంతో, చేసింది గొప్పలు చెప్పుకోవటం అన్నట్లు ఉంటుందని చెప్ అలా చెప్పుకోవటం నాకు ఇష్టం ఉండదు అని, నా వల్ల నలుగురు సంతోషంగా ఉంటారంటే నాకు అదే చాలు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. తర్వాత జానుకి రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు మళ్ళీ నాకెందుకు కాల్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ, హలో, పొలం సంగతి ఇంకా మా అక్కతో నాకు తేలలేదు, తర్వాత కాల్ చేయండి అని జాను ఫోన్ పెట్టేస్తూ ఉంటే, చూడమ్మ జాను ఒక్క నిమిషం ఆగు, నేను నీ పొలం కొనటం కోసం ఫోన్ చేయలేదు, లక్ష్మి పక్క ఊరి సమస్యని తన నెత్తిపై వేసుకొని తలదూరుస్తుంది. ఇప్పుడు దీంట్లో మా నరసింహన్న ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇప్పుడు లక్ష్మి కనుక వెనక్కి తగ్గకపోతే మా బాస్ నరసింహన్న లక్ష్మి ప్రాణాలు తీసేస్తాడు. ఇప్పుడు మా నరసింహన్నకి చాలా కోపం వచ్చింది. లక్ష్మి ప్రాణాలు తీయటానికే బయలుదేరి వస్తాడు. ఎంతైనా మీ అక్క కదా, ప్రాణాలు కాపాడుకుంటావేమో సర్ది చెప్తావేమో అని ఒకసారి నీకు కాల్ చేశాను, నీ ఇష్టం, లేక మీ అక్క ప్రాణాలు కోల్పోతుంది అని వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే మనీషా దేవయాని అక్కడికి వచ్చి ఏమైంది జాను అని అడుగుతూ ఉంటే, అక్క పక్క ఊరి సమస్యలో తలదూర్చిందంట, ఇప్పుడు అక్క ప్రాణాలు తీయటానికి ఆ నరసింహం వస్తున్నాడంట, నాకు చాలా టెన్షన్గా ఉంది అని జాను అంటే, పీడ పోయిందిలే, లక్ష్మి ప్రాణాలు పోతే పొలమంతా నీకే, ఇక నీకు అడ్డు వచ్చేది ఎవరు అని మనీషా అనగానే మనీషా అంటూ మనీషా చెంప పగలగొట్టడానికి జాను చెయ్యెత్తుతుంది. అయితే కొట్టకుండా ఒక్క క్షణం ఆగిపోతుంది. ఏమనుకుంటున్నావు మా అక్క అంటే? నేను మా అక్క రక్తం పంచుకు పుట్టాము. మా అక్క జోలికి ఎవరైనా వస్తే నేను చూస్తూ ఊరుకోను. నాకు మా అక్కకి మధ్య సవా లక్ష ఉండొచ్చు, అలాగని మా అక్క ప్రాణాలు పోతూ ఉంటే నేను చూస్తూ ఉంటాననుకున్నావా? నేను మా ఆయన క్షేమం కోసం పొలం కావాలనుకున్నాను, ఆస్తి కావాలనుకున్నాను, అంతేకాని మా అక్క చావుని నేను ఎప్పుడూ కోరుకోను. నాశనం చూడాలని నేను అనుకోలేదు. అలాంటిది నువ్వు మా అక్క చావుని కోరుకుంటావా? మా అక్క చావుని చూడాలనుకుంటావా? ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త. మా అక్క ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి నేను మా అక్కని కాపాడుకుంటాను అని జాను వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఏంటి మనీషా ఇది? జానులో నేను అపరిచితురాల్ని చూస్తున్నాను. జాను లక్ష్మి కోసం ప్రాణాలైనా అడ్డు వేస్తుందా? అసలు లక్ష్మిపై చాలా కోపం జానుకి ఉందనుకుంటే ఇలా మాట్లాడి నాకు షాక్ ఇచ్చిందేంటి అని, నువ్వు షాక్ అవ్వలేదా అని దేవయాని అంటే, ఇందులో షాక్ అవ్వాల్సిన విషయం ఏముందంటే నాకు ఎప్పుడో తెలుసు. జాను వివేక్ మంచి కోరుకునిందే కానీ లక్ష్మీ నాశనం లక్ష్మీ చావుని ఎప్పుడూ కోరుకోలేదు. ఎందుకంటే వాళ్ళది రక్త సంబంధం కాబట్టి. జాను మాట్లాడింది ముమ్మాటికి నిజమే. వాళ్ళిద్దరి మధ్య రక్త సంబంధం ఉంది కాబట్టే లక్ష్మి ప్రాణాల్ని తన ప్రాణం అడ్డువేసి కాపాడుకుంటుంటానని చెప్పి వెళ్ళింది. కానీ దీన్నైతే నేను వినియోగించుకుంటాను. ఇప్పుడు లక్ష్మీ నాశనాన్ని నేను చూస్తాను, అది కూడా జాను ద్వారా అని మనిష అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని దేవయాని అంటే, ఇప్పుడు లక్ష్మి చనిపోయిందనుకో నాకు లక్ష్మి అడ్డు తొలగిపోతుంది. ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళతో చేతులు కలిపి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతిని కీర్తిశేషులు లక్ష్మీ సౌభాగ్యవతిగా మార్చేస్తాను. చూస్తూ ఉండండి, నా చేతికి మట్టంటకుండా పని పూర్తి చేసుకుంటాను అని మనీషా అంటూ ఉంటుంది. ఏంటి జాను టెన్షన్ పడుతున్నావు అని వెళ్తున్న జాను దగ్గరికి వివేక్ వచ్చి అడుగుతూ ఉంటాడు. ఏమండి పక్కూర్లో అక్క ప్రాణాలు తీయడానికి నరసింహం వస్తున్నాడంట అని జరిగిన విషయం మొత్తం కూడా జాను చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మీ వదినకి ప్రాబ్లం ఉందా, ఆ సమస్య వచ్చిందా అని వివేక్ అంటూ ఉంటాడు. అవునండి, త్వరగా వెళ్ళి మా అక్కని కాపాడండి, నరసింహం చంపడానికి వస్తున్నాడని మా అక్కకు చెప్పి అక్కడ గొడవలేమీ వద్దని ఇంటికి తీసుకురండి అని జాను చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మీ వదిన కోసం జాను ఇంతలా టెన్షన్ పడిపోతుందా, అయితే నాకు ఇది చాలా బాగా పనికి వచ్చే విషయంగా ఉంది అని వివేక్ మనసులో అనుకుంటూ, చూడు జాను, ఇప్పుడు లక్ష్మీ వదినకి ప్రాబ్లం కదా, ఫోన్ చేసి చెప్తి చెప్పింది నీకు కదా, నేనెందుకు వెళ్ళాలి, నువ్వే వెళ్ళు, నాకేం సంబంధం లేదు అని వివేక్ అంటే, మీకు వదినవుతుంది కదండి, మా అక్క అంటే గౌరవం అని మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా అని జాను అంటే, అవును గౌరవం నాకు ఉంది, మీరు నీకు లేదా అని వివేక్ అంటాడు. ఉంది, ఎందుకు లేదు అని జాను అంటుంది. అయితే నువ్వే వెళ్ళి చెప్పు, నేను చెప్పటం కంటే నువ్వు చెప్తే చాలా బాగుంటుంది అని వివేక్ అంటాడు. ఏంటి ఇప్పుడు కూడా నీకు ఈగో అడ్డు వచ్చిందా ఆలోచిస్తున్నావు అని వివేక్ అంటే, నాకెందుకు ఈగో అడ్డు వస్తుంది, నన్ను తీసుకువెళ్ళండి, నేను కూడా వస్తాను పదండి అని జాను అంటుంది. ఇలా అన్నావు బాగుంది, రా బయలుదేరి వెళ్దాం అని ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. తర్వాత నరసింహం కారులో బయలుదేరి లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే మనీషా దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. హలో ఎవరు అని అంటే, నేను మనీషాని అని మనీషా చెప్తూ ఉంటుంది. రాంగ్ నెంబర్ అని అతను ఫోన్ పెట్టేస్తూ ఉంటే, హలో ఫోన్ పెట్టేయకండి నరసింహం గారు, నేను నీ మిత్రురాలిని అని నువ్వు అంటే నువ్వు నాకెవరో తెలీదు అని అతను చెప్తూ ఉంటాడు. శత్రువుకి శత్రువు మిత్రుడే కదా, కాబట్టి లక్ష్మి నాకు శత్రువు, నువ్వు లక్ష్మితో పెట్టుకుంటే నీ ప్రాణాలే పోతాయి అని మనీషా రివర్స్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మా వాళ్ళు కూడా లక్ష్మి గురించి చాలా హైపిచ్చి మాట్లాడారు, నేను మూడు జిల్లాల్లో తోపు తెలుసా, ఆ లక్ష్మి నా దగ్గర చిన్న చీపురు చీపురు పుల్లతో సమానం అని అతను చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఈ స్టేట్లోనే అందరినీ బుల్డోజర్లా తొక్కిపడేస్తుంది, నా మాట విని లక్ష్మి జోలికి అసలు వెళ్ళకండి, నేను ప్రేమించిన వాడిని ఆ లక్ష్మి పెళ్లి చేసుకుంది, అందుకే నాకు లక్ష్మి అంటే పగ ప్రతీకారం ఉన్నాయి, కానీ నేను ఏమీ చేయలేకపోయాను, మీరు కూడా లక్ష్మి చేతిలో ఓడిపోవాల్సి వస్తుంది, కాబట్టి లక్ష్మి జోలికి వెళ్లకుండా అటు నుంచి అటే వెనక్కి తిరిగి వెళ్ళిపోండి అని మనీషా చెప్తూ ఉంటుంది. చూడు నాతో పెట్టుకుంటే లక్ష్మి ప్రాణాలే పోతాయి, నువ్వు ఎంత చెప్పినా నేను వినే రకాన్ని కాదు, నేనేంటో చూపిస్తాను అని అతను ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి మనీషా లక్ష్మిని అది చేస్తాను ఇది చేస్తాను అని నువ్వు అతనితో అలా మాట్లాడావు అని దేవయాని అంటుంటే, చూడండి ఆంటీ, నేను అతన్ని రెచ్చగొడితేనే కదా అతను అక్కడికి వెళ్ళి లక్ష్మీ ప్రాణాలు తీసేది, ఇప్పుడు మాటలేమీ ఉండవు, నేరుగా లక్ష్మీ ప్రాణాలు తీయటమే ఉంటుంది, కాబట్టి అతని చేతిలో లక్ష్మీ ప్రాణాలు ఖచ్చితంగా కోల్పోతుంది, మనం వెళ్దామా రంగ్ రణరంగానికి చూడ్డానికి అని మనీషా అంటుంది. సూపర్ మనీషా నీ ప్లాన్ అని దేవయాని అంటూ ఉంటుంది. జాను వివేక్ పొలం దగ్గరికి రావడంతో ఏంటి మీరిద్దరు ఇలా వచ్చారు అని లక్ష్మీ మిత్ర అడుగుతూ ఉంటారు. ఏంట్రా మళ్ళీ గొడవనా అని మిత్ర అడగడంతో, లేదన్నయ్య వదినపై ప్రేమ చూపించడానికి వచ్చింది అని వివేక్ చెప్తూ ఉంటాడు. అవునా అంటూ మిత్ర చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటాడు. ఏంటి జాను ఇలా వచ్చావు అని లక్ష్మి అడగడంతో, పక్కూరి సమస్యలో నువ్వు తలదూర్చడం ఎందుకక్క, వాళ్ళు నిన్ను చంపుదామని బెదిరిస్తున్నారు కాబట్టి ఇవన్నీ మనకు అవసరం లేదు, వచ్చేసేయక్క అని జాను బతిమలాడుతూ ఉంటుంది. చూడు జాను, మన సమస్య అయితే ఒకటి, ఊరి వాళ్ళ సమస్య అయితే ఒకటిగా ఎందుకు చూస్తాను, చూడు వీళ్ళని కాపాడాలి, మనం కాకపోతే ఇంకెవరు కాపాడతారు, నా మాట విను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదక్క, వీళ్ళ కోసం కావాలంటే అన్నం పెట్టు, ఏదైనా చెయ్యి, అంతేకాని ప్రాణాలు ఇచ్చేస్తావా, వాళ్ళు నీ ప్రాణాలు తీసేస్తానని నాకు ఫోన్ చేశారు తెలుసా అని జాను చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ చెప్తూ ఉంటుంది. జాను ప్రేమను చూసి లక్ష్మి మిత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. రే జాను ఇంతలా మారిపోయిందేంట్రా, తన ప్రేమని ఇంత బాగా బయటపెట్టేసి లక్ష్మి దగ్గర చూపిస్తోంది అని మిత్ర అంటే, అవునన్నయ్య అని వివేక్ అంటాడు. మనం వీళ్ళిద్దరిని కలపటానికి చాలా ప్రయత్నిస్తే దేవుడు ఇంకా వీళ్ళని చాలా చాలా దగ్గర చేయటానికి ఇంకొక మంచి అవకాశాన్ని ఇచ్చాడు కదా, దేవుడు వీళ్ళిద్దరిని ఇలా కలుపుతున్నాడు అని మిత్ర చెప్తూ ఉంటే అవునని వివేక్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అక్క అదంతా తెలీదు, నువ్వు వచ్చేసాయి అక్క అని జాను బ్రతిలాడుతూ ఉంటుంది. లేదు జాను, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను చూసుకుంటాను అని లక్ష్మి అంటుంది. మీరైనా చెప్పండి బావగారు అని జాను అంటే, లక్ష్మి చేస్తున్నది మంచి పని అయినప్పుడు నేను వద్దని ఎలా చెప్పగలను అని మిత్ర అంటాడు. కావాలంటే నువ్వు కూడా ఉండు జాను, వదినకి హెల్ప్ చేయి, లేదంటే భయం వేస్తున్నట్లయితే వెళ్ళిపో అని వివేక్ చెప్తూ ఉంటాడు. లేదు, నువ్వు ఇక్కడ ఉండి కూడా ఏమీ చేయలేవులే జాను, ఇంటికి వెళ్ళు అని మిత్ర అంటే, అవును నీకు ఎలాగో భయం కదా, ఇంటికి వెళ్ళులే జాను అని వివేక్ కూడా అంటాడు. లేదు నేను ఇక్కడే ఉంటాను అని జాను అంటుంది. నా కోసమా అని వివేక్ అంటే, లేదు ఊరి కోసం అని జాను చెప్తూ ఉంటుంది. వివేక్, మిత్ర, లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటారు.